Hello friends, welcome back to our channel. Friends, ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూడవచ్చు. తెలంగాణలో యాభై ఐదు వేల ఉద్యోగాల భర్తీకి సంబంధించి సీఎం ఆదేశాలు జారీ చేసినట్లు మనకు వేటు న్యూస్లో ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించి వీడియోలు అయితే చూద్దాం. కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. మీరు ఏ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారనేది కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మన ఇన్ఫర్మేషన్ కనుక విషయాలు అయితే మనకి ఇది వేటు న్యూస్లో రావడం జరిగింది. యాభై ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది పోస్టుల భర్తీకి సీఎం ఆదేశం అంటే ఇక్కడ ఒక న్యూస్ అయితే మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి యాభై ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది పోస్టుల భర్తీకి చర్యలు తీసుకోవాలని అధికారులను సీఎం రేవంత్ ఆదేశించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. గత పదహారు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది పోస్టులను భర్తీ చేసిందని గుర్తు చేశారు. ఇప్పుడు యాభై ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది ఉద్యోగాలు భర్తీ చేస్తే ఒక లక్ష పద్నాలుగు పద్నాలుగు వేలకు ఈ ఉద్యోగాల భర్తీ చేరు చేరుతుందని చెప్పేసి పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో దానికి సంబంధించి ఇక్కడ మనకు వేటు న్యూస్లో అయితే ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. దీంతో ఉద్యోగాల భర్తీలో రికార్డు సృష్టించినట్లు అవుతుందని అన్నట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. సో సీఎం ఇక్కడ మనకు దాదాపుగా యాభై ఐదు వేల ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఆమోద ముద్ర వేసినట్లయితే మనకైతే తెలుస్తుంది. దీనిలో మనకు జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉండేటువంటి అన్ని నోటిఫికేషన్ ఉండేటువంటి ఛాన్స్ ఉంది. అది గ్రూప్స్ కావచ్చు, డిఎస్సి కావచ్చు, ఇంక ఇతర ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లు కూడా దీని ద్వారా మనకు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో ఆల్రెడీ మనం గతంలో కూడా చూసాం, టీజీపీఎస్సీ చైర్మన్ కూడా ఏప్రిల్లో వీటికి సంబంధించిన రోస్టర్ అనేది ఖరారు చేస్తారు, మేలో వీటికి సంబంధించిన నోటిఫికేషన్స్ వరుసగా వస్తాయని చెప్పి చెప్పడం జరిగింది. సో ఆ దిశగా ఇక్కడ ప్రభుత్వం అయితే చర్యలు చేపడుతున్నట్లయితే కనబడుతుంది. ఇక్కడ సీఎం గారే దీనికి సంబంధించి ఆదేశాలు జారీ చేశారంటే మాక్సిమం మనకు నోటిఫికేషన్స్ అనేది విత్ ఇన్ వన్ మంత్లో రావడానికి అయితే అవకాశం ఉంది. ఇప్పటికైనా ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటారో మీ యొక్క ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. మనం కూడా మీ యొక్క ప్రిపరేషన్కి సంబంధించి మన ఛానల్ ద్వారా మీకు ఫ్రీ కంటెంట్ అయితే అందించడం జరుగుతుంది. మీకు ఒకవేళ గ్రూప్స్ కావచ్చు, ఇతర ఏదైతే ఉద్యోగాలకు సంబంధించినటువంటి వీడియో క్లాసెస్ కావాలనుకుంటే మన యాప్లో కూడా కోర్సెస్ అయితే ఉన్నాయి. మీరు మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో రేపు మనం ఇది అంబేద్కర్ జయంతి సందర్భంగా ఇంగ్లీష్ మీడియం కోర్స్ కూడా తీసుకురాబోతున్నాం. గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించి కావచ్చు, గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ఇంగ్లీష్ మీడియం కోర్స్ కూడా మన యాప్లో అందుబాటులో అయితే ఉంటుంది. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి, మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. Thanks for watching. Thank you Arun.